శాంతినగర్ బాలాజీ ఫంక్షన్ హాల్ దగ్గర ఘనంగా దుర్గామాత ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, ఇక్కడ కమిటీని అడిగి తెలుసుకుందాం. దుర్గామాత చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటి, ఇక్కడ కమిటీ సభ్యుల గురించి కూడా మీరే.
మేము ఇక్కడ శాంతినగర్ మరియు ప్రియదర్శిని కాలనీ వాసులం. ఇక్కడ గత 26 సంవత్సరాలుగా వినాయక చవితిని మరియు గత 16 సంవత్సరాలుగా దుర్గామాతని ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక వేడుక జరుపుకుంటున్నాము. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నాము. అయ్యగారు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ పూజలు జరిపిస్తారు. తర్వాత మేము ఇక్కడ మణిమాలలు కానీ, గాజుల దండలు కానీ, తర్వాత పూల దండలు కానీ అన్నీ కూడా అమ్మవారికి చాలా సంతోషంగా సమర్పించుకుంటున్నాము.
ఇక్కడ కమిటీ సభ్యులందరూ అంటే ప్రతిరోజు పూజా కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలి అనేది ముందుగా డిజైన్ చేసుకొని దాని ప్రకారం వెళ్తారు. కాలనీ వాళ్ళు కూడా అందరూ అంటే కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పూజా కార్యక్రమం నిర్వహించడంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు.
Cheekati Velugu news channel వారు వచ్చి మా యొక్క ఈ కార్యక్రమాలను 9 రోజుల కార్యక్రమాన్ని మంచిగా అద్భుతంగా చిత్రీకరించి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ, nalgonda జిల్లా ప్రజలందరికీ అందరికీ చూపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై దుర్గా, జై భవాని, జై జై.